ఏపీలో కొన్ని ఘటనలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. సమాజంలో మనిషన్నవాడు మాయమవుతున్నాడని అర్థం వచ్చేలా అమానవీయ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా చిత్తూరు జిల్లాలో సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో ఓ ఘటన ఆవేదనకు గురిచేసింది. భూ వివాదంలో గ్రామస్తులు వృద్ధురాలిని స్తంభానికి కట్టేసి దాడి చేయడం బాధాకరం. సోషల్ మీడియాలో వెలుగు చూసింది ఈ ఘటన. కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలం కర్లగట్టు గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గత కొద్ది రోజులుగా ఆ గ్రామంలో భూ వివాదం నడుస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో వృద్ధురాలిని విద్యుత్ స్తంభానికి తాళ్లతో కట్టేశారు. ఆమెపై దుర్భాషలాడుతూ ఆవేశం వ్యక్తం చేస్తూ చిత్రవధకు గురి చేశారు. తనకు ఎవరూ లేరని ఇలా స్తంభానికి కట్టేసి చిత్రహింసలు పెడతారా అంటూ సదరు బాధిత వృద్ధురాలు కన్నీటి పర్యంతమైంది. ఎవరో ఈ వీడియోను సోషల్ మీడియాలో పెట్టారు. ప్రస్తుతం ఇది వైరల్ గా మారింది. అయితే వరుసగా కుప్పం నియోజకవర్గంలో ఇటువంటి ఘటనలు జరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో ఏంటి పరిస్థితి అని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మొన్న మధ్యన భర్త అప్పు తీసుకున్న పాపానికి భార్యను తాళ్లతో కొట్టారు. తల్లిని అలా చేయడంతో అక్కడే ఉన్న పసివాడు గుక్కపెట్టి ఏడ్చాడు. అయినా సరే వారు విడిచిపెట్టలేదు. దానికి సంబంధించిన వీడియో వైరల్ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. నిందితులను అరెస్టు చేయడంతో పాటు బాధితురాలికి సాయం అందించింది. అటు తర్వాత కుప్పం నియోజకవర్గంలో విద్యార్థులతో పాఠశాలలో పారిశుద్ధ్యం పనులు చేయిస్తున్నారని మరో వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇప్పుడు తాజాగా ఈ వృద్ధురాలిని కట్టేయడం కూడా వైరల్ అంశంగా మారింది.
దిక్కులేదు దేశలేదని చెప్పా. నా మగిని చంపేదే కొట్టి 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 కరెంట్ పోల్ కేటేసి కొడతా ఉన్నారు.
కట్టేసుకున్నతో
నాకెవరు నా దిక్కు.
వాళ్ళు ఏమన్నా చెప్పుకోపోయి వాళ్ళు ఏమన్నా చెప్పుకో, వాళ్ళ యాక్టింగ్ ఈ పద్దే కాదు. ఆ కాలం ఇంకా మా అమ్మని చంపేసినప్పటి ఇంకా, మా అమ్మని చంపేసి, మా తాతని చంపేసి, మా పెద్దని చంపేసినప్పటి ఇంకా ఆ అమ్మ యాక్టింగ్ ఈ ఊరికి ప్రపంచానికే తెలుసు. నా అమ్మ యాక్టింగ్ లో ఏం బతుకులు బతికేది? ఈ అమ్మకి ఒకటే కొడుకో, ఈ అమ్మకి ఒకటే కొడుకు, ఇంకెవరులే. అదే నీ కొడుకు, నీ రక్త బంధం కదా, నీ రక్త సంబంధం కదా, ఎంత నీ కొడుకు. మేము ఎవరో తెలియదు, మా అమ్మ చచ్చిపోయింది కదా, అడిగే ఉన్నారు, మీరు దిక్కులేదు కదా, అందుకే మీరు ఆడినట్టు. వానికి ఎంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది. ఎట్లా వాళ్ళు కట్టేసుకున్నా మనం పేరు అవుతాం చూడండి, పబ్లిక్ పేరు అవుతుంది. అయ్యా వాళ్ళు కట్టేసుకున్న కలిగిపోతే కదా, ఆ పొద్దుకి ఇంకా చేలు తీసుకునేది, కాలు తీసుకునేది, పట్టు తీసుకునేది, పోలీస్ స్టేషన్ పోయేది అలవాటు వాళ్ళకు. కట్టేసుకో.